తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మునుగోడులో మనం చూసినట్టయితే రాత్రి రాత్రి ఒక పోస్టర్స్ వెలిసాయి, పేటీఎం పోస్టర్స్ అని చెప్పేసి, దానిపైన మీరు స్పందించారు.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ చిల్లర ప్రచారాలకు దిగి భారతీయ జనతా పార్టీ యొక్క విజయాన్ని అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నది. ఇట్లాంటి చిల్లర ప్రచారాలకు భారతీయ జనతా పార్టీ వెనకడుగేసే ప్రసక్తే ఉండదు. నేను టీఆర్ఎస్ పార్టీకి ఈ చిల్లర ప్రచారాలు మానుకొని వాస్తవమైన విషయాలతోటి ఇవాళ ఎన్నికల ప్రజాక్షేత్రంలో రావాలని చెప్పి సవాల్ విసురుతున్నాం కేటీఆర్కు. ఎందుకంటే ఇవాళ రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో కడిగిన ముత్యంలాగా ప్రజల ముందుకు వస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. దానికి గ్లోబల్ టెండర్లు వచ్చినటువంటి కాంట్రాక్టుని ఇవాళ బూచిగా చూపించి ఓట్లని కొల్లగొట్టాలి, ప్రజలను గందరగోళం చేయాలనేటువంటి తాపత్రయపడడం అది కలగానే మిగిలిపోతుంది టీఆర్ఎస్ పార్టీకి. ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజల ముందుకు తన రాజీనామా చేసి ప్రజల యొక్క మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. ఇలా రాజగోపాల్ రెడ్డి దమ్మేందంటే 98 మంది ఎమ్మెల్యేలని ఇలా ఊర కుక్కల్లాగా గుంజుకొచ్చిండు ఊర్లలకు, ఈ మునుగోడు గడ్డలకు. బూతుల ఒక ఎమ్మెల్యేలను గుంజుకొచ్చి మండలానికి ఒక మంత్రిని పెట్టి కేసీఆర్కు దిమ్మ తిరిగినటువంటి ఇలా సవాలు విసిరినటువంటి ఈ రాజగోపాల్ రాజీనామాకు ఇలా పిచ్చి పిచ్చి పోస్టర్లు దొంగలాగా పోస్టర్లు వేసి ప్రజల్ని గందరగోళం చేయాలని చూస్తున్నారు. దీంతో ఒరిగేదేం లేదు. ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. ఏదైతే ఇవాళ ప్రజాస్వామ్యయుతంగా చట్టబద్ధంగా గ్లోబల్ టెండర్లో వచ్చినటువంటి దాన్ని బూచిగా చూపించి నువ్వు ఇవాళ బీజేపీని అడ్డుకోవడం అనేది ఒక భ్రమ. కేటీఆర్ ఖబర్దార్, ఖబర్దార్, నీకు రాబోయే రోజులలో ఈ మునుగోడు గడ్డ మీద ఏదైతే దుబ్బాకల హుజూరాబాద్లో ఏ రకంగా అయితే ప్రజలు తీర్పిచ్చారో రెట్టింపు విజయాన్ని ఈ మునుగోడు గడ్డ మీద బీజేపీకి ఇలా ప్రజలు తీర్పు ఎన్నిక సిద్ధంగా ఉన్నారు. దాన్ని తట్టుకోనికే మీ అయ్యా నువ్వు సిద్ధంగా ఉండాలని చెప్పి బీజేపీ సవాలు విసురుతుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.